నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha homeopathy. ఈరోజు మనము డయాబెటీస్ ఎక్కువ మందిలో ప్రాబ్లం చేస్తూ ఉంటుంది. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు మనము డయట్ ఎలా తీసుకోవాలి, ఏం తీసుకోవాలని చాలామంది అడుగుతుంటారు. సో ఈ డయాబెటీస్ డయట్ గురించి మాట్లాడదాము. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డయాబెటీస్ రెగ్యులర్ రొటీన్ అనేది ఫాలో కావాలి. సి రెగ్యులర్ రొటీన్ ఫుడ్స్లో మనకి ఏముంటుంది అంటే మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ వామ్ వాటర్ తాగాలి. తాగినాక వన్ అవర్ కంపల్సరీ వాక్ వెళ్ళి రాండి. సో తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. సి బ్రేక్ఫాస్ట్ అనేది మనము క్వాంటిటీ చూసుకొని తినాలి. సో ఇక్కడ మనకు డయాబెటీస్లో ఏమవుతుంటుంది, గ్లూకోజ్ లేదంటే గ్లూకోగాన్ ఇన్సులిన్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఫాస్టింగ్, పోస్ట్ లంచ్ ఏది వేరియేషన్ ఉన్నా మనది ఇంటేక్ అనేది మనము క్యాలిక్యులేటెడ్ క్వాంటిటీస్లో తింటే బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మీరు కంపల్సరీ ఒక టూ ఇడ్లీస్ లేదంటే టూ దోశ, టూ చట్నీస్ తీసుకోండి. దీంట్లో అవాయిడ్ చేయాల్సింది ఏముంటుంది, సి ఎస్పెషలీ డయాబెటీస్ ఉందంటే కనుక మనము ఎక్కువ మనకు కొబ్బరిలు, పల్లీలు అనేది హయ్యర్ క్వాంటిటీస్లో తీసుకోకుండా కొంచెం సాంబార్లు దేంట్లైనా మీరు తింటే బాగుంటుంది. లేదంటే అల్లం చట్నీ యూస్ చేయడం వల్ల మీకు కొంచెము డైజెషన్ ఇష్యూస్ కూడా రాదు. అలానే మీకు ఈ డయాబెటీస్ అనేది కూడా షుగర్స్ ఏమీ ఎక్కువ యాడ్ కాకుండా ఇవి కంట్రోల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ బ్రంచ్ ఉంటుంది. సో ఇక్కడ మనము డివైడెడ్ డోసెస్లో తింటూ ఉండాలి, అంటే ఒకేసారి తినకుండా మనము బ్రేక్ డౌన్లో తింటాము. సో ఇక్కడ మనకు బ్రంచ్లో ఒక లెవెన్ థర్టీ అలా మీరు స్ప్రౌట్స్ అంటే పెసర్లు ఉంటుంది కదా, సో పెసర్లు మొలకలు రావాలి కంపల్సరీ. ఆ మొలకలు వచ్చిన పెసర్లలో మీరు ఒకరోజు కీరా వేయండి. ఓకే, సో ఇంకొక రోజు ఖాళీ ఉడికించుకొని అట్లనే తినండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆ పెసర్లలో ఇంకొక రోజు కొంచెం మిరియాల పౌడరు, కొంచెము సాల్ట్ స్ప్రింగిల్ చేసుకొని తినండి. సో మీరు ఏదైతే డయట్ ఉంటుంది దీన్ని మొత్తం ఫైవ్ డేస్లో కరెక్ట్గా ఆలోచించుకొని తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు లంచ్. సో ఈ లంచ్లో మనము మన ప్లేట్ అనేది కంప్లీట్ డయట్ మళ్ళీ విత్ ప్రోటీన్స్ అన్నీ యాడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇక్కడ మీకు కార్బోహైడ్రేట్స్ అనేది వెళ్ళేది ఆఫ్టర్నూన్ టైంలోనే. సో కార్బోహైడ్రేట్ అంటే ఒక చిన్న బౌల్ రైస్ తీసుకోవచ్చు, చిన్న బౌల్ అంతే ఉండాలి. ఓకే, దీంతో పాటు పోర్షన్స్లో మీరు నెక్స్ట్ యాడ్ ఆన్ చేయాల్సింది రా వెజిటేబుల్స్, ఇంకా కొంచెము లైక్ క్యాబేజ్ కానీ కీరా కానీ రా ఆనియన్స్ కానీ యాడ్ చేసుకోండి. దీంతో పాటు మీరు ఆకుకూరలు, ఓకే, సో ఏదైనా ఆకుకూరలు లైక్ మెంత్యం ఆకుకూర, సూర్య ఆకుకూర, పోయి ఏదైనా సరే ఆకుకూరలది ఒక కర్రీ అనేది కంపల్సరీ పెట్టుకోండి. ఒక్క vegetable like carrot, beetroot, potatoes compulsory skip చేయాల్సిందే, ఇవి తీసుకోవద్దు. దీంట్లో హై కార్బోహైడ్రేట్స్ ఉంటుంది కాబట్టి మీరు ఇవి అవాయిడ్ చేయండి. ఓకే, సో దీంతో పాటు మనకు మంచిగా సాంబారు, రసము, మళ్ళీ కర్డ్ తీసుకోండి. ఇది మీది afternoon complete diet protein with ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈవినింగ్ స్నాక్స్లా. సో ఈవినింగ్ మీకు కాఫీ కానీ టీ కానీ తాగే అలవాటు ఉందంటే కనుక చిన్న ఒక గ్లాసు వితౌట్ షుగర్ అనేది మీరు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సో దీంతో పాటు మీరు కావాలంటే ఏదైనా ఆకలి అవుతుంది ఎక్కువ అంటే కొన్ని మురుమురాలు తీసుకోవచ్చు. లేదంటే సీజనల్ ఫ్రూట్ ఏదైతే ఉంటుంది లైక్ జామకాయ, papaya, water melon, musk melon, మీకు కొన్ని రెస్ట్రిక్టెడ్ ఉంటుంది ఇక్కడ కాబట్టి ఈ ఫ్రూట్స్నే మీరు యాడ్ చేసుకోండి. సో తీసుకోవద్దు లైక్ సపోటా, మ్యాంగో, పనస, ఇవన్నీ హై కార్బోహైడ్రేట్స్ ఉంటుంది కాబట్టి ఎక్కువ యాడ్ చేయొద్దు. సో నెక్స్ట్ మనకు డిన్నర్. సో డిన్నర్లో వచ్చిన వెంటనే మీరు కంపల్సరీ జొన్న రొట్టి కానీ, చపాతీలు, లేదంటే పుల్కాలు, దీంతో పాటు ఏదైనా ఒకటి ప్రోటీన్ ఉన్నంత, అంటే ఏదైతే మనకు శనగలు ఉంటుంది, పెసర్లు ఉంటుంది, అవి ఏదైనా ఒక కర్రీ యాడ్ చేసుకోండి. లేదంటే ఏదైనా ఒక వెజిటేబుల్ లైక్ బీన్స్, క్యారెట్ ఇలాంటివి తీసుకోవచ్చు. ఇది మీది రెగ్యులర్ రొటీన్ షెడ్యూల్ ఉంటుంది. ఇలా మీరు మంచిగా పాటించారంటే మీకు డయాబెటీస్ అనేది కంట్రోల్ ఉంటుంది, ఎక్కువ ఆకలి అనేది కూడా తగ్గుతుంది. సో పడుకునే ముందు ఇంకా ఎవరికైనా లేదు మనకి సరిపోలేదు అంటే సమ్మర్లో మీరు ఒక గ్లాస్ బటర్ మిల్క్ తీసుకోండి. వింటర్స్ వస్తే కనుక ఒక గ్లాస్ పాలు చిన్నగా చిత్తడి పసుపు వేసి తాగితే మీకు ఇమ్యూన్ సిస్టమ్ కూడా డయాబెటీస్ వాళ్ళకి పెరుగుతుంది. అలానే మీకు నిద్ర కూడా మంచిగా పడుతుంది. ఇది మీది డైలీ షెడ్యూల్ రొటీన్ ఉంటుంది. ఈ డయట్ మీరు మెయింటైన్ చేస్తున్నారంటే కనుక మీకు డైజెషన్ ఇష్యూస్ రాదు. అలానే మీ హోల్ డయట్ ఏదైతే యాడ్ కావాలి అది యాడ్ అవుతూ ఉంటుంది. మంచిగా మీకు control with good healthy food diet management అనేది ఫాలో అయిపోతుంది. Thank you.